కానీ అన్న.
చెప్పండి. పట్టుకోనా? అవును. మీ ఒక్కరిది వాయిస్ ఆల్రెడీ అందరిని తీసేసి.
మధ్య భారతదేశంలో ముఖ్యంగా దండకారణ్యంలో
ముంబై.
ఇవాళ నాలుగు లక్షల ఎకరాల పైగా ఉన్నటువంటి ఖనిజ సంపదని ఇవాళ బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పచెప్పడానికి ఇవాళ ఆదివాసుల పాదాల కింద ఉన్నటువంటి కోటాను కోట్ల విలువ చేసేటువంటి ఈ సంపదని ఇవాళ వందల వేల సంవత్సరాలుగా ఈ దేశ హక్కులని, ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి ఆదివాసుల పైన, ఆదివాసుల మద్దతుగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోటి యుద్ధం చేస్తా ఉన్నారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇవాళ మావోయిస్ట్ని లేకుండా మావోయిస్ట్ నిర్మూలన భారతదేశంగా చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒక ప్రశ్న నేను వేయదలుచుకున్నాను. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని అందరికీ సమానంగా వస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. దానికోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి ప్రజలకు అండగా ఉన్నటువంటి వాళ్ళపైన దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజల ఆస్తుల కోసం, ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు దేశద్రోహులయ్యారు. ఇవాళ దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొట్టు కొల్లగొడుతున్నటువంటి వాళ్ళు దేశ భక్తులయ్యారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. కనుక శాంతిని కోరుకునే వాళ్ళు, శాంతిని కావాలనుకునే వాళ్ళు ఇవాళ చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వాళ్ళని కూడా పిలవకుండా నిర్దాక్షిణ్యంగా బూటకు పట్టుకొని బూటకు ఎన్కౌంటర్లు హత్య చేస్తా ఉన్నారు. ఇప్పుడే తెలుస్తా ఉన్నది, కనీసం కుటుంబ సభ్యులు కూడా ఆ శవాల దగ్గరికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. గత మూడు రోజులుగా శవాలు కుళ్ళుబట్టి పురుగులతోటి ఇవాళ దగ్గర కూడా పోలే పరిస్థితులు. ఇవాళ ఈ దేశ పౌరుల్ని కనీసం శవాలను కూడా చివరికి చివరి చూపులు కూడా చూసుకోలేనటువంటి పరిస్థితిలో ఈ భారత రాజ్యాంగం ఇవాళ రోజు రోజుకి వాళ్లకు అనుకూలంగా భారత రాజ్యాంగాన్ని దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా బిడ్డ ఖమ్మం జిల్లా బిడ్డలు, ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లా రాజకీయ పార్టీలు కూడా కదిలి వస్తా ఉన్నాయి. దీన్ని కనుక మీరు వెంటనే ఆపు చేయకపోతే జరగబోయేటువంటి కార్యక్రమాల్లో, జరగబోయేటువంటి పరిణామాల్లో ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.